తప్ప ఎస్టీ కమిషన్ సభ్యులుగా నిన్నటి దినమున జీవో రావడం జరిగింది.
ఈరోజు ఏదైతే మెడికల్ కాలేజీ ఉందో దానికి సంబంధించి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేయకూడదు అనేటటువంటి కార్యక్రమానికి వచ్చారు. ఆ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానించడం వచ్చారు, అంతేగాని మిగతా వాటి గురించి సంబంధించిన ప్రెస్ మీట్ కాదు.
ముఖ్యంగా 2 దశాబ్దాలు పైగా నేను తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నుంచి పనిచేయడం జరిగింది.
ఒకవేళ నేను చెప్పేటంటే నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా
అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులుగాను, 2 పర్యాయాలు జిల్లా అధ్యక్షులుగాను, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 10 సంవత్సరాలుగా పనిచేయడం జరిగింది.
టీడీపీ నాయకులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి పేర్లు వాడి అందరికీ ఏదో బురద చల్లాలనేసి పరిస్థితి.
అదేవిధంగా ఇప్పుడు తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను.
వాస్తవంగా అనంత వెంకటరామరెడ్డి గారు మాట్లాడినటువంటిది విధానం ఏంటి?
నిన్నటి దినం నుంచి నాకు ఈ పదవి రావడం జరిగింది.
కృష్ణా జలాల గురించి మాట్లాడినాడు, ఇరిగేషన్ గురించి మాట్లాడినాడు, రైతన్నల గురించి మాట్లాడినాడు.
అదేవిధంగా నేను ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడం జరిగింది.
ఒక ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏ విధంగా ఎవరైనా కావచ్చు, మాట్లాడినప్పుడు దానికి ఏదైనా వీలైతే సమాధానం చెప్పాలా,
అదేవిధంగా నా పైన ఎన్నో కేసులు, అప్పుడు ప్రతిపక్షంలో 24 కేసులు ఉండడం జరిగింది.
దానికి ఖండించాలా.
అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ 307 కేసు 2 కేసులు ఉండడం జరిగింది.
విమర్శలు ప్రతి విమర్శలు ఏ పార్టీలో అయినా సహజంగా ఉంటాయి.
అదేవిధంగా యువగళం రథసారథి నారా లోకేష్ గారు చేసిన పాదయాత్రలో మొదటి నుంచి లాస్ట్ వరకు ఆయన వెంట నడవడం జరిగింది.
2005 నుంచి నేను రాజకీయాల్లో ఉండా, అంటే ప్రజా సంఘాల్లో ఉండా, నాతో పాటు దాదాపు 11 మంది పేర్లు చదివి అందరి పేర్లు తీసుకొని వచ్చేసి వాళ్ళకి సంబంధించినటువంటిది బాయిలు బాయిలను పేర్లు పెట్టుకున్నారు.
అదేవిధంగా నేను తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా తూచ తప్పకుండా పనిచేయడం జరిగింది.
విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయాలి కానీ విలువలు లేకోకుండా ఏదో మాట్లాడిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా మాకైతే లేదు.
నేను టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నా అధ్యక్షతన 3 పర్యాయాలు నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది.
ఒకటే చెప్తా ఉన్నాం, అనంత వెంకటరామరెడ్డి గారి కుటుంబం గురించి మీరు అంత నానా రభసగా మాట్లాడాల్సినంత అవసరం అయితే లేదు. ఆయన మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి, దానికి యాక్సెప్టబుల్గా ఉంటుంది.
అదేవిధంగా 2012 నారా లోకేష్ గారు జిల్లాకు వస్తే ఫస్ట్ కదిర్లో ఆయన ఆధ్వర్యంలో విద్యార్థులతో కార్యక్రమం చేయడం జరిగింది.
అంతేగాని అదంతా లేకోకుండా ఏదో మీరు మాట్లాడాలి, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా తీసుకొని పోవాలా, రైతన్నలకు జరుగుతున్నటువంటి సమస్యలను పక్కదావ పట్టించాలనేసి మీరు ఏదో మాట్లాడినంత మాత్రాన అది ఎవరికి ఏమీ అందుకోదు.
ముఖ్యంగా నాకి ఈ ఎస్టీ కమిషన్ సభ్యులు రావడానికి ముఖ్యమైన నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువగళం రథసారథి మాకు ఆరాధ్య ద్వయం నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు.
ఇటువంటి మాటలు మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఆలోచించాలి. కృష్ణా జిల్లాలకి హంద్రీనీవాకి ఏంటి సంబంధం అని మాట్లాడుతున్నారు. కృష్ణా జిల్లాలకి హంద్రీనీవా వచ్చేటటువంటి అనంతపురంకి వచ్చేటటువంటిదే కృష్ణా జిల్లాలు, హంద్రీనీవాకి లింక్ ఉండేటటువంటిదే కృష్ణా జిల్లాలు.
కూటమి ప్రభుత్వానికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
మరి వాటికన్నిటికీ మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఉద్దేశం ఏంది?
ముఖ్యంగా నాకు గిరిజనుల కోసం అన్ని విధాలుగా పనిచేస్తాను.
ఏదైనా ఒక ఉద్దేశం ఉంటే ప్రజలను చైతన్యవంతం చేయాలా, ప్రజలకు మన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకొని పోవాలా.
గిరిజనులకు ఏ సమస్య వచ్చినా ముందుండి ప్రభుత్వానికి తెలియజేసి ఆ పరిష్కారం పరిష్కరించే విధంగా ముందుకు పోతానని నాకు ఈ అవకాశం వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఏదైతే ఉన్నామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా ఒక పక్క విభజన విభాగంలో సిద్ధార్థ రెడ్డి గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా క్రియాశీలకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజల కోసం ప్రజలతో కలిసి ప్రజలకు మధ్య వినిపిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా మా అనంతపురం జిల్లా నుంచి నేను గుత్తి మండలం ఎర్రగుడి విలేజ్ నుంచి, ఎర్రగుడి విలేజ్లో నా గ్రామం కాబట్టి నేను ఈ ప్రభుత్వానికి మంచి పేరు ప్రతిష్ట తెచ్చే విధంగా పనిచేస్తానని ఈ ఆదివాసి.
అంతేగాని ఎవరో ఏదో మాట్లాడినారనేసి మేము మాట్లాడాల్సినంత అవసరం లేదు, దానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదనేసి.